నమస్తే, welcome to dot news. Pithapuram నియోజకవర్గంలోని గోకులం గ్రాండ్ హోటల్ జనసేన అక్రమ ఆర్థిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందా? శనివారం ఎన్నికల అధికారుల దాడుల సమయంలో హోటల్ బయట ట్రాఫిక్లో ఆ పార్టీ నేతలు చేసిన హడావిడికి కారణమేంటి? సినీ ఫక్కీలో తరలించిన నగదు ఎక్కడికి చేరింది? అసలు గోకులం గ్రాండ్ హోటల్లో ఏం జరుగుతోంది? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలోని గోకులం గ్రాండ్ హోటల్ ఆ పార్టీ కార్యకర్తల అక్రమాలకు అండగా మారిందంటే అవుననే సమాధానం బలంగా వినిపిస్తోంది. శనివారం సినీ ఫక్కీలో జరిగిన ఓ ఘటన ఇందుకు సాక్ష్యంగా నిలుస్తోంది. జనసేన నేతలు బస చేసిన హోటల్ నుంచి భారీ మొత్తంలో డబ్బును సేఫ్ గా ఎలా తరలించారో ఇక్కడి ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో శనివారం రాత్రి సినీ ఫక్కీలో జరిగిన సీన్లో అసలు కథ ఏంటంటే, ఇక్కడ ఎన్నికల అధికారులు ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ వద్ద ఎవ్వరూ ఆపకుండానే ఓ కారు వచ్చి ఆగింది. రోడ్డుకు అడ్డంగా పెట్టి ట్రాఫిక్ స్తంభించేలా చేశాడు ఆ కార్ డ్రైవర్. ట్రాఫిక్ ఆగిపోవడంతో చెక్ పోస్ట్ సిబ్బంది వెంటనే అప్రమత్తమై వాహనాలను క్లియర్ చేసే పనిలో పడ్డారు. ఇదే సమయంలో అడ్డంగా పెట్టిన కారులో నుంచి కనిపిస్తున్న పెద్ద అట్టపెట్టెలపై తనిఖీ సిబ్బంది దృష్టి పడింది. అనుమానం వచ్చి సోదా చేయగా అందులో పదిహేడు అట్టపెట్టెల్లో జనసేన గుర్తులతో ఉన్న గాజు గ్లాసులు కనిపించాయి. వెంటనే వాటిని స్వాధీనం చేసుకున్న అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇది తెలిసి మీడియా అంతా అటు దృష్టి పెట్టింది. పోలీసులు కారును, గాజు గ్లాసులను సీజ్ చేసి కేసు నమోదు చేశారు. తనిఖీ అధికారులు, పోలీసులు కారులోని గాజు గ్లాసులకు ఎటువంటి బిల్లులు లేకపోవడంతో స్వాధీనం చేసుకుంటున్న సమయంలో ముందస్తు పథకం ప్రకారం కారును తనిఖీ చేస్తున్న ప్రదేశానికి కొందరు జనసేన నేతలు వచ్చి అధికారులతో వాగ్వాదానికి దిగారు. సరిగ్గా అదే సమయంలో అక్కడకు కిలోమీటర్ దూరంలో ఉన్న గోకులం హోటల్లో ప్రత్యేక బృందాలు తనిఖీలు చేపట్టాయి. అక్కడ క్లీన్ చిట్ ఇచ్చేంత వరకు జనసేన నేతలు వాగ్వాదం కొనసాగించారు. అధికారులు కారులో గ్లాసులు స్వాధీనం చేసుకుంటున్నప్పుడు ఎటువంటి బిల్లులు లేవని చెప్పిన జనసేన నేతలు హోటల్లో తనిఖీలు పూర్తి కాగానే ఆ గ్లాసులను బిల్లులు తీసుకువచ్చి పోలీసులకు చూపించడం పక్కా ప్లాన్ ప్రకారమే చేశారని అర్థమవుతోంది. సినీ నటులు, సహాయ నటులు ఉన్న జనసేనకు ఇలాంటి సీన్లు క్రియేట్ చేయడం పెద్ద పనేమీ కాదని, భవిష్యత్లో ఇలాంటివి ఇంకెన్ని చూడాలో అని స్థానికులు చర్చించుకుంటున్నారు.
పిఠాపురం మండలం కుమారపురం గ్రామంలో గోకులం గ్రాండ్ అనే హోటల్ను నెల రోజుల క్రితం జనసేన అగ్రనేతలు అద్దెకు తీసుకుని ఇక్కడి నుంచి నియోజకవర్గ పార్టీ ఎన్నికల కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. అయితే భారీ నగదు ఉందనే సమాచారంతో స్పెషల్ పార్టీ ఎన్నికల తనిఖీ అధికారులు శనివారం రాత్రి హఠాత్తుగా ఈ హోటల్ వద్దకు వెళ్లారు. సుమారు రెండు గంటల పాటు అధికారులు తనిఖీలు చేసి అక్కడ ఏమీ లేదని తేల్చేశారు. జనసేన నేతలకు క్లీన్ చిట్ ఇచ్చేశారు. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఈ హోటల్ పై ఎన్నికల అధికారులు దాడులకు వస్తున్నారనే సమాచారం జనసేన అగ్రనేతలకు ముందే తెలిసింది. వెంటనే కారు డ్రామాకు ప్లాన్ చేశారు. చెక్ పోస్ట్ వద్దకు పంపి ట్రాఫిక్ ను ఆపి హైడ్రామా క్రియేట్ చేశారు. దీంతో మీడియా ఫోకస్ అటు మళ్లింది. ఈలోపు భారీ మొత్తంలో ఉన్న డబ్బును బ్యాగుల్లో నింపి కిటికీలో నుంచి కిందకు పడేసి అక్కడి నుంచి వాటిని తరలించారని విశ్వసనీయ సమాచారం. స్థానికులు, మీడియా, పోలీసుల దృష్టి ట్రాఫిక్ అడ్డంగా పెట్టిన కారుపై మళ్లించి డబ్బును రహస్య ప్రాంతానికి తీసుకువెళ్లారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎంతైనా పవన్ సినీ హీరో కదా, ఇలాంటి డ్రామాలు ఆయనకు కొత్త ఏంటి అని నియోజకవర్గంలో ప్రజలు జోరుగా చర్చించుకుంటున్నారు.
Please subscribe dot news.